తెలంగాణ గ్రంథాలయోద్యమాలు. అసలు ఈ గ్రంథాలయోద్యమాల్లో భాగంగా అసలు ఏం జరిగింది అంటే, అసలు గ్రంథాలయాలను పఠించడం వల్ల భాష, సంస్కృతి, చరిత్ర, తర్వాత ఉద్యమ స్ఫూర్తి ఇవన్నీ లభిస్తాయి. కాబట్టి గ్రంథాలయోద్యమాలు స్టార్ట్ అయినాయి. అయితే పంతొమ్మిది వందల ఒకటి వరకు మనకు నిజాం ప్రభుత్వంలో మనకు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల ఒకటి వరకు, పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల ఒకటి వరకు ఇక్కడ అనేకమైన చిన్న గ్రంథాలయాలు, అంటే యాక్చువల్గా అవి గ్రంథాలయాల స్థాపన లాగా జరగలేదు, చిన్న చిన్న గ్రంథాలయాలు, రీడింగ్ రూములు స్టార్ట్ అయినాయి. ఎప్పటి నుంచి? పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల ఒకటి వరకు చిన్న చిన్న రీడింగ్ రూములు, అంటే చదువుకునేటువంటి రీడింగ్ రూములు కానీ, తర్వాత చిన్న గ్రంథాలయాలు. అయితే ఈ గ్రంథాలయాలు కేవలం గ్రంథాలు చదువుకొని వెళ్ళిపోవడానికే తప్పితే ఇప్పుడున్న గ్రంథాలయాలు కానీ అదొక చరిత్ర మీద, ఒక భాష మీద పట్టు కానీ, ఒక సంస్కృతి మీద పట్టు కానీ, ఒక ఉద్యమ స్ఫూర్తి కానీ అలాంటివి తెప్పించేటువంటి గ్రంథాలు అందులో ఉండకపోయేది. సో కాబట్టి మామూలుగా గ్రంథాలయాలు ఏర్పాటు చేశారు పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల ఒకటి వరకు. అయితే ఈ పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల వరకు ఒకటి వరకు ఏర్పాటు చేసిన ముఖ్యమైన లైబ్రరీలు నిజాంల కాలంలో ఏంటి అని అంటే, ఫస్ట్ వన్ సికింద్రాబాద్ గ్రంథాలయం. సికింద్రాబాద్ గ్రంథాలయం. సో సికింద్రాబాద్ గ్రంథాలయం ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారు అని అంటే పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ఏర్పాటు చేశారు. దాని తర్వాత ముదిగొండ శంకరార్జుల గ్రంథాలయం అని ఉండేది. ముదిగొండ, ఇప్పుడు ఈ గ్రంథాలయాల్లో కొన్ని ఉన్నాయి, కొన్ని మారిపోయినాయి. శంకరార్జుల గ్రంథాలయం, ముదిగొండ శంకరార్జుల గ్రంథాలయం అనేటువంటిది ఇది పద్దెనిమిది వందల డెబ్బై రెండులో స్థాపించబడింది. దాని తర్వాత ఇక మూడవ గ్రంథాలయం ఏంటి అని అంటే మనకు యూత్ ఇంప్రూవ్ అంటే young men improvement society library అని ఉండేది. Young men improvement improvement society library అని ఏర్పాటు చేశారు. ఇవన్నీ నిజాం కాలంలో, అంటే అన్ని నిజాంల కాలంలో ఏర్పాటు చేసినవే, కాకపోతే ఇవి కొంచెం మీరు మహబూబ్ అలీ ఖాన్ కాలంలో ఏర్పాటు చేయబడినటువంటి, అతని పరిపాలనా కాలంలో ఏర్పాటు చేసినవి. సికింద్రాబాద్ గ్రంథాలయం, ముదిగొండ శంకరాచార్యుల గ్రంథాలయం, తర్వాత యంగ్ మెన్ ఇంప్రూవ్మెంట్ లైబ్రరీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో. ఇక తర్వాత అన్నీ కూడా మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలోనే ఎక్కువ గ్రంథాలయాలు జరిగినాయి మనకు, అవి ఏర్పడ్డవి అనేటువంటి చెప్పచ్చు. ఇక అసఫియా లైబ్రరీ, దీన్ని సయ్యద్ మనకు సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామి సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామి మరియు మనకు ముల్లా అబ్దుల్ కయ్యూమ్లు కలిసి ఏర్పాటు చేసింది ఏంటిదనంటే అసఫియా లైబ్రరీ. ఇది చాలాసార్లు ఇప్పటివరకు చెప్పుకున్నాం. అసఫియా లైబ్రరీ అనేటువంటిది పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఏర్పాటు చేశారు అసఫియా లైబ్రరీ. దాని తర్వాత మనకు ఇంకా ముఖ్యమైనటువంటి లైబ్రరీలు చాలా ఉన్నాయి, కాకపోతే ఇవి మాత్రం ముఖ్యమైనటువంటివి. దాని తర్వాత ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అని కూడా ఉండేది. Albert reading room, Albert reading room అని ఉండేది. ఈ ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఏర్పాటు చేశారు. ఇట్లా కొన్ని అంటే పంతొమ్మిది వందల ఒకటి లోపల ఇట్లా కొన్ని ముఖ్యమైన చిన్న చిన్న గ్రంథాలయాలు ఉన్నాయి. కానీ ఇది ఏదో గ్రంథాలయాలు అంటే పేరుకే గ్రంథాలయాలు, కానీ గ్రంథాలయాలలో గ్రంథాలయాలలో ఏ ఏ విధమైనటువంటి స్ఫూర్తి తీసుకొచ్చాడు, గ్రంథాలయాలలో భాష మీద పట్టు తీసుకొచ్చేటట్టు, సంస్కృతి మీద పట్టు తీసుకొచ్చేటట్టు, తర్వాత చరిత్ర మీద పట్టు తీసుకొచ్చేటట్టు, ఉద్యమ స్ఫూర్తిని పట్టు తీసుకొచ్చేటట్టు కృషి చేసింది ఎవరు? గ్రంథాలయం. అనేక గ్రంథాలయ స్ఫూర్తి తీసుకొచ్చేటట్టు తీసుకొచ్చేటట్టు ఈ మొత్తం తీసుకొచ్చే విధంగా అనేక గ్రంథాలయాలను ఏర్పాటు చేసింది. అనేక గ్రంథాలయాలను ఏర్పాటు చేసింది ఎవరు అని అంటే పంతొమ్మిది వందల ఒకటి నుండి అనేక గ్రంథాలయాలను పంతొమ్మిది వందల ఒకటి నుండి ఏర్పాటు చేసింది కొమర్రాజు లక్ష్మణరావు, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. మనం ఓన్లీ కొమర్రాజు లక్ష్మణరావు అని చెప్తాను. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు ఆయన పేరు కొమర్రాజు లక్ష్మణరావు అని నేను పాఠంలో చెప్తూ ఉంటాను, మీరు చూసుకోండి. కొమర్రాజు లక్ష్మణరావు. అందుకే ఇతనిని ఏమంటారు అని అంటే కొమర్రాజు లక్ష్మణరావు. అలా పంతొమ్మిది వందల ఒకటి నుండి అనేక గ్రంథాలయాలను తీసుకొచ్చి, ముఖ్యంగా గ్రంథాలయాలను స్థాపించడమే కాదు, భాష మీద పట్టు తీసుకురావాలి, మన సంస్కృతి మీద పట్టు తీసుకొచ్చే గ్రంథాలను పెట్టాలి, చరిత్రకు సంబంధించినటువంటి గ్రంథాలు తీసుకొచ్చి తెలంగాణ భా తెలంగాణ యొక్క చరిత్రను వెలుగులోకి తీసుకురావాలి, తెలంగాణలో జరిగేటువంటి అరాచకాలకు ఉద్యమ స్ఫూర్తినిచ్చే గ్రంథాలను తీసుకురావాలి. అలాంటి గ్రంథాలను కొమర్రాజు లక్ష్మణరావు ఏర్పాటు చేసి అద్భుతమైనటువంటి గ్రంథాలయాలను ఏర్పాటు చేశాడు. కాబట్టే కొమర్రాజు లక్ష్మణరావుని ఏమంటారు అనంటే ఇక్కడ గ్రంథాలయోద్యమ పితామహుడు అని అంటారు. కొమర్రాజు లక్ష్మణరావుని ఏమంటారు? గ్రంథాలయోద్యమ గ్రంథాలయోద్యమ పితామహుడు, గ్రంథాలయోద్యమ పితామహుడు అని అంటారు. తెలంగాణ గ్రంథాలయోద్యమ పితామహుడు, తెలంగాణ గ్రంథాలయోద్యమ పితామహుడు లేదా ఆద్యుడు ఈయనే, మొట్టమొదటి అతను కొమర్రాజు లక్ష్మణరావే అని చెప్పచ్చు. ఆ విధంగా మనకు గ్రంథాలయాలను ఏర్పాటు చేశాడు మనకు ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావు. ఇట్లా అద్భుతమైనటువంటి గ్రంథాలయాలను ఏర్పాటు చేశాడు కాబట్టి ఆయనను తెలంగాణ గ్రంథాలయోద్యమ పితామహుడు లేదా ఆద్యుడు, మొట్టమొదటి వాడుగా మనం పరిగణిస్తాం అని చెప్పచ్చు. దాని తర్వాత ఇక అనేకమైనటువంటి గ్రంథాలయాలను ఏర్పాటు చేశారు. ఎవరు? మన కొమర్రాజు లక్ష్మణరావు గారి ఆయన సొంతంగా ఏర్పాటు చేశాడు. దానికి అనేక మంది సహాయం చేసి తర్వాత గ్రంథాలయాలను స్ఫూర్తిని, గ్రంథాలయాల యొక్క స్ఫూర్తిని, గ్రంథాలయాల యొక్క ముఖ్య ఉన్నతిని, అంటే వాటి యొక్క ఫలితాన్ని, దాని యొక్క ఉపయోగాన్ని, దానివల్ల జరిగేటువంటి సమాజానికి జరిగేటువంటి మార్పును అందరిలోకి తీసుకొచ్చి అనేక మంది సహాయంతో గ్రంథాలయాలను ఒక ఉద్యమంగా స్థాపించాడు అని చెప్పచ్చు. ఇప్పుడు తెలంగాణ గ్రంథాలయోద్యమాలలో కొమర్రాజు లక్ష్మణరావు స్థాపించినటువంటి గ్రంథాలయాలు చూస్తాం మనం. అయితే ఆయన స్థాపించిన మొదటి కొమర్రాజు లక్ష్మణరావు స్థాపించిన వెంకట లక్ష్మణరావు, కానీ మన లక్ష్మణరావు అని రాస్తున్నాను, లక్ష్మణరావు స్థాపించిన గ్రంథాలయాలు అంటే ఆయన స్థాపించిన గ్రంథాలయాలు, తర్వాత స్థాపించిన గ్రంథాలయాలు చూద్దాం. ఇతను స్థాపించినటువంటి గ్రంథాలయాలు ఇవి కొంత దూరం వరకే ఉంటాయి, తర్వాత వేరే వాళ్ళు స్థాపిస్తారు. ఇప్పుడు ఇక్కడ చూసేది మనం శ్రీ కృష్ణదేవరాయ శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం, ఆంధ్ర భాషా నిలయం ఇది మొదటి గ్రంథాలయం ఏర్పాటు చేశాడు ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావు. ఆ ఒక్కొక్క గ్రంథాలయం గురించి మనం చూద్దాం. మొదటి గ్రంథాలయం ఏంటిదంటే శ్రీ కృష్ణదేవరాయ శ్రీ కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం, ఆంధ్ర భాషా నిలయం ఇది స్థాపించినది కొమర్రాజు వెంకట లక్ష్మణరావు లేదా కొమర్రాజు లక్ష్మణరావు, ఇతనే స్థాపిస్తాడు కొమర్రాజు లక్ష్మణరావు. ఇవి గ్రంథాలయాలు చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. తర్వాత స్థాపించిన ప్రదేశం, ప్రదేశం స్థలం ఎక్కడ అంటే సుల్తాన్ బజార్ కోటి, సుల్తాన్ బజార్ కోటి, హైదరాబాద్. సో తర్వాత స్థాపించిన సంవత్సరం మనం ఇక్కడ కూడా రాయొచ్చు, శ్రీ కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఇది nineteen nought one September one September one రోజు ఏర్పడింది. స్థాపించిన సంవత్సరం స్థాపించిన సంవత్సరం ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఒకటి నాడు స్థాపించబడడం జరిగింది. ఇది స్థాపించారు. ఇక దీనికి కార్యదర్శిగా ఉన్నది ఎవరు అంటే కార్యదర్శిగా ఉన్నది ఆదిరాజు వీరభద్రరావు అని ఉంటారు. ఆదిరాజు వీరభద్రరావు. అయితే మొట్టమొదటి గ్రంథాలయం మరి ఎట్లా, అన్ని డబ్బులు కావాలి, ఆ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలంటే డబ్బులు కావాలి, దాన్ని మొత్తానికి కట్టాలి అనేటువంటి దాన్ని స్థాపించడానికి ఎంత కష్టపడ్డాడు అసలు అంటే కొమర్రాజు లక్ష్మణరావు చాలా సేవ చేశారు. ఆయన గ్రంథాలయోద్యమాలు చాలా అద్భుతంగా తీసుకొచ్చారు. సో కాబట్టి ఇది మరి ఆర్థిక సాయం లేదు లేనిది జరగదు కాబట్టి ఈ గ్రంథాలయోద్యమ స్థాపనకు అనే అనేక మంది చేతులేశారు. సో కాబట్టి ఆర్థిక సహాయం చేసినటువంటి వారు ఎవరు అని అంటే ముఖ్యమైనటువంటి వారు రాజా బహదూర్ నాయిని వెంకట రంగారావు, మునగాల జమీందార్, మునగాల జమీందార్, మునగాల రాజా, మునగాల రాజా నాయిని వెంకట రంగారావు, నాయిని వెంకట రంగారావు ఆయన జమీందార్ అన్నమాట. ఆయన ఇచ్చారు, చాలా సాయం చేశారు. దాని తర్వాత రావి చెట్టు రంగారావు గారు ఇచ్చారు. రావి చెట్టు రంగారావు గారు అత్యంత సొమ్మును గ్రంథాలయ స్థాపనకు ఇచ్చారు. దాని తర్వాత ఆదిపూడి సోమనాథరావు మనకు ఆర్య సమాజంలో సత్య సత్యార్థ ప్రకాశికను తెలుగులోకి అనువదించినటువంటి ఆదిపూడి సోమనాథరావు గారు ఈయన కూడా ఆయన కూడా సహాయం చేశారు. దేనికి? ఈ గ్రంథాలయోద్యమంలో ఆయన కూడా పాల్గొన్నారు అని చెప్పచ్చు. దాని తర్వాత ఇక అనేక మంది అంటే మునగాల రాజా నాయని వెంకట రంగారావు, రావిచెట్టు రంగారావు, తర్వాత ఆదిపూడి సోమనాథరావు, ఇలా అందరూ ఆర్థిక సాయం చేశారు. అయితే ఈ గ్రంథాలయోద్యమానికి చాలా సంవత్సరాలు పాలన, చాలా సంవత్సరాలు అంటే అనేకమైనటువంటి సంవత్సరాలు పాలనా సంఘ అధ్యక్షుడిగా పాలనా సంఘ పాలనా సంఘ అధ్యక్షత వహించింది. పాలనా సంఘ అధ్యక్షత వహించింది ఎవరు అనంటే ఇక్కడ చాలా సంవత్సరాలు పాలనా సంఘ అధ్యక్షులుగా ఉండి ఆయన కూడా సాయం చేశారు. ఎవరు అనంటే రాజా బహదూర్ వెంకటరామరెడ్డి, రాజా బహదూర్ రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి వెంకట రామిరెడ్డి. సో ఇక్కడ చూడండి, మునగాల రాజా నాయని వెంకటరంగారావు, తర్వాత రావిచెట్టి రంగారావు, తర్వాత ఆదిపూడి సోమనాథరావు, వీళ్ళందరూ కూడా చాలా సేవ చేశారు. తర్వాత చాలా సంవత్సరాల పాటు సంఘ అధ్యక్షుడిగా ఉన్నది రాజా బహదూర్ వెంకట రామిరెడ్డి. ఇక ఈ దీంట్లో ముఖ్యమైనటువంటిది ఏంటి అని అంటే ఈ గ్రంథాలయం ద్వారా భాష తెలంగాణ భాషా పునర్జీవనం అంటే భాషా ఉద్యమం జరిగింది, భాషా ఉద్యమం జరిగింది. తర్వాత సాంస్కృతిక పునరుజ్జీవనం జరిగింది. సాంస్కృతిక పునరుజ్జీవనం అంటే మళ్ళీ పుట్టించాడు, సాంస్కృతికాన్ని పుట్టించాడు ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావు. అందుకే ఆయనను తెలంగాణ గ్రంథాలయోద్యమ పితామహుడు అని అంటారు, తెలంగాణ గ్రంథాలయోద్యమ పితామహుడు అంటారు కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారిని. సో ఆ విధంగా సాంస్కృతిక పునరుజ్జీవనం అనేటువంటిది ఏర్పడింది ఈ యొక్క శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయంలో. దాని తర్వాత మిగతా గ్రంథాలయాలు ఇప్పుడు చూద్దాం. దీని తర్వాత పంతొమ్మిది వందల ఒకటిలో ఇది ఏర్పాటు చేశారు ఎవరు? కొమర్రాజు కొమర్రాజు లక్ష్మణరావు గారు. తర్వాత ఇంకా అనేకమైన గ్రంథాలయాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం అవి చూద్దాం. ఏంటి అని అంటే రెండవ గ్రంథాలయం శ్రీ రాజరాజ నరేంద్ర శ్రీ రాజరాజ నరేంద్ర గ్రంథాలయం, రాజరాజ నరేంద్ర గ్రంథాలయం పంతొమ్మిది వందల నాలుగు పంతొమ్మిది వందల నాలుగు. ఈ గ్రంథాలయం పంతొమ్మిది వందల ఒకటి, ఇప్పుడు చెప్పేది పంతొమ్మిది వందల నాలుగు. సో రాజరాజ నరేంద్ర గ్రంథాలయం పంతొమ్మిది వందల నాలుగు. ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది స్థాపించినది ఎవరు అని అంటే స్థాపించినది కొమర్రాజు లక్ష్మణరావు గారు. అన్నీ ఆయనే స్థాపించాడు, కొమర్రాజు లక్ష్మణరావు గారు. సో ఇప్పుడు మీరు ఈ ప్రదేశం ప్రదేశం కనుక చూసుకున్నట్టయితే ఇది ఎక్కడ ఉంటుంది అంటే హన్మకొండలో ఉంటుంది. పుస్తకాల్లో వరంగల్ అని ఇస్తారు, హన్మకొండలో ఉంటుంది. హన్మకొండలో బస్ స్టాండ్ దగ్గర మీరు అడిగితే చెప్తారు. ఇది ఇప్పుడు గ్రిల్స్ అవన్నీ ఏమీ లేవు, మామూలుగా ఉంటుంది, మీరు చూడొచ్చు, దాని లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు. రాజరాజ నరేంద్ర గ్రంథాలయం ప్రదేశం హన్మకొండ, స్థాపించింది ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావు గారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిదిన. అది సెప్టెంబర్ వన్, ఇదేంటిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన స్థాపించారు. సో ఇది రెండవ గ్రంథాలయం. ఇక తర్వాత మూడవ గ్రంథాలయం ఏంటి అని అంటే ఆంధ్ర సంవర్ధిని, ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం, ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం ఇది పంతొమ్మిది వందల ఐదులో స్థాపించారు. ఇది ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం అనేటువంటిది దీన్ని కూడా స్థాపించినది ఎవరు అంటే కొమర్రాజు లక్ష్మణరావు. స్థాపించినది కొమర్రాజు లక్ష్మణరావు. ఉత్తగానే గ్రంథాలయోద్యమ పితామహుడు అనలేదు, మరి ఎన్ని స్థాపించాడు చూడండి ఆయన. తర్వాత స్థాపించినది కొమర్రాజు లక్ష్మణరావు. ప్రదేశం ఎక్కడ అనంటే ప్లేస్ ఎక్కడ అంటే సికింద్రాబాద్. ఎక్కడ? సికింద్రాబాద్. సికింద్రాబాద్లో ఈ ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఇవి రెండు అలా చదువుకుంటే సరిపోతుంది మనకు. దాని తర్వాత ఇక మనం చదువుకునే ముఖ్యమైనటువంటి గ్రంథం గ్రంథాలు ఏమేంటిదంటే విజ్ఞాన చంద్రికా మండలి. ఇది నాలుగవ గ్రంథాలయం ఆయన ఏర్పాటు చేసింది. వరుసగా చెప్తున్నాను మీకు ఇక్కడ. పంతొమ్మిది వందల ఒకటిలో ఫస్ట్ శ్రీ కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. దాని తర్వాత శ్రీ రాజరాజ నరేంద్ర గ్రంథాలయం హనుమకొండలో, తర్వాత ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం ఇది సికింద్రాబాద్లో ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. తర్వాత విజ్ఞాన చంద్రికా మండలి, విజ్ఞాన చంద్రికా మండలి, విజ్ఞాన చంద్రిక మండలి పంతొమ్మిది వందల ఆరులో ఏర్పాటు చేశారు. ఇది పంతొమ్మిది వందల ఆరులో. ప్రదేశం ఎక్కడ అంటే హైదరాబాద్. స్థాపించినది మళ్ళీ స్థాపించినది మళ్ళీ ఎవరు అంటే కొమర్రాజు లక్ష్మణరావు, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, కొమర్రాజు లక్ష్మణరావే దీన్ని స్థాపించారు. ఇక దీనికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి విషయాలు మనం చూసుకుందాం. అయితే ఇది హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఈయన దీనిని కాపాడాడు. తర్వాత కొన్ని రోజుల వల్ల ఇక్కడ ఇబ్బంది అయిపోయి తర్వాత మార్చేశారు. అయితే ఇక్కడ మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చూడాలి. ఏంటి అని అంటే ఈ విజ్ఞాన చంద్రిక మండలికి కూడా దీనికి కూడా దీన్ని పోషించడానికి కూడా ఇతను కొమర్రాజు లక్ష్మణరావు కొంతమంది ఆంధ్రులను కూడా, అంటే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వారిని కూడా ఇందులో భాగస్థుల్ని చేశాడు. వారెవరు అంటే ఇతరు ఆంధ్రాకు చెందినటువంటి, ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఎవరు? గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారిని, గాడిచర్ల హరి సర్వోత్తమరావు సర్వోత్తమరావును, తర్వాత అయ్యదేవర కాళేశ్వరరావు, అయ్యదేవర కాళేశ్వరరావు, ఇప్పుడు విజయవాడలో ఈయన పేరు మీద కాళీ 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 మార్కెట్ అని ఉంటుంది కదా, కాళేశ్వరం మార్కెట్ అని ఉంటుంది, చూడొచ్చు మీరు. సో ఆ గాడిచెర్ల హరి సర్వోత్తమరావు, అయ్యదేవర కాళేశ్వరరావు వీరిద్దరిని ఏం చేశాడు కొమర్రాజు లక్ష్మణరావు? భాగస్థులుగా చేశాడు. ఈ గ్రంథాలయంలో భాగస్థులుగా చేశాడు, వీరిద్దరిని కూడా భాగస్థులుగా చేశాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ దీనికి ముఖ్యమైనటువంటి విషయం ఒకటి చెప్పాలి. ఏంటంటే ఇది పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఎప్పుడు nineteen nought eight nineteen nought సిక్స్లో స్థాపించబడింది హైదరాబాద్లో. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మద్రాసుకు తరలించబడింది. ఎక్కడికి తరలించబడింది? మద్రాసుకు తరలించబడింది. సో అలా తరలించబడింది అనమాట. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నంతసేపు తర్వాత మద్రాసులో కానీ ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి మూడు భాగాలు తీసుకునేది. ఈ ముఖ్యంగా అంటే విజ్ఞాన చంద్రికా మండల మండలిలో ముఖ్యంగా మూడు భాగాలు ఏంటిదంటే సాహిత్యం, భాష, సాహిత్యం, తర్వాత సాహిత్యం భాష మీద పట్టు, తర్వాత చరిత్ర. ఈ మూడు విభాగాలను చంద్రికా పరిషత్తు అని చేశారు. విజ్ఞాన చంద్రిక పరిషత్తు అని ఏర్పాటు చేశారు మూడింటితోటి. విజ్ఞాన సారీ సాహిత్యం అన్న భాష, సాహిత్యం భాష, భాష సాహిత్యం, తర్వాత విజ్ఞాన శాస్త్రం, రెండోది ఏంటి విజ్ఞాన శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం విజ్ఞాన శాస్త్రం చాలా ఇంపార్టెంట్, చరిత్ర చాలా ఇంపార్టెంట్. ఈ మూడింటితోటి ఒకటి ఏర్పాటు చేశారు, విజ్ఞాన చంద్రికా పరిషత్ అని ఏర్పాటు చేశారు. దీని పేరే చంద్రికా మండలి కదా, విజ్ఞాన చంద్రిక విజ్ఞాన చంద్రికా పరిషత్ అని ఏర్పాటు చేశారు. సో ఈ మూడు విభాగాలను ఒక భాగం చేశారు. ఇంత పెద్ద లైబ్రరీ ఏర్పాటు చేశారు. దీన్ని ఎంత ఉన్నతమైన స్థానాన్ని పొందింది ఇది విజ్ఞాన చంద్రికా పరిషత్ అని చేసి దీనికి అధ్యక్షులుగా ఎవరిని చేశారు అంటే అధ్యక్షులుగా కందుకూరి వీరేశలింగం పంతుల్ని చేశారు. ఎవరిని? కందుకూరి వీరేశలింగం పంతులు, వీరేశలింగం పంతుల్ని చేశారు. తర్వాత ఉపాధ్యక్షులుగా ఎవరిని చేశారు? అధ్యక్షులుగా కందుకూరి వీరేశలింగం పంతుల్ని, తర్వాత ఉపాధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా ఇతను ఎంత ఇంపార్టెంట్, రామాయణం ఎంత అద్భుతంగా రాశారు ఈయన కూడా, వావికొలను సుబ్బారావు, వావికొలను సుబ్బారావు. వీళ్ళు ఉపాధ్యక్షులుగా ఉన్నారు ఈయన. వావికొలను సుబ్బారావు, తర్వాత కందుకూరి వీరేశలింగం పంతులు అధ్యక్షులు. కందుకూరి వీరేశలింగం పంతులు ఏంటిది? అధ్యక్షులు. ఉపాధ్యక్షులు వావికొలను సుబ్బారావు. వీళ్ళిద్దరు దేనికి? విజ్ఞాన చంద్రికా పరిషత్తుకు అధ్యక్షులు ఉపాధ్యక్షులుగా ఉండేది. ఇదేంటిది? సాహిత్యం, భాష, విజ్ఞాన శాస్త్రం, చరిత్ర మూడు విభాగాలను కలిపి విజ్ఞాన చంద్రికా పరిషత్ అని అనేది చంద్రికా మండలిలో అని చెప్పచ్చు. దాని తర్వాత ఇక ఈ పరి విజ్ఞాన చంద్రికా మండలిలో మండలి ద్వారా రచించిన గ్రంథాలు, అంటే దీని ద్వారా ప్రచురించబడిన గ్రంథాలు.